కారణం లేని కోపానికి, అర్థం లేని పంతానికి పోయి నీ మనశ్శాంతిని దూరం చేసుకోకు. అయినా నీ మొండితనం సాధించటంలో ఉండాలి, వాదించటంలో కాదు. గుర్తుపెట్టుకో. నీకు సంపద పెరిగితే ధనవంతుడు అవుతావు, అదే వయసు పెరిగితే ముసలివాడివి అవుతావు. కానీ మంచితనం పెరిగితే మాత్రం దేవుడివి అవుతావు. ఇది జీవిత సత్యం. తెలుసుకొని మలుచుకో. గొర్రె కసాయివాడిని నమ్ముతుందో లేదో తెలియదు, కానీ మనిషి మాత్రం మాయ మాటలు చెప్పేవాడిని మాత్రం ఖచ్చితంగా నమ్ముతాడు. బ్రతుకు ఇంటి కిటికీ లాంటిది, తెరిస్తే వెలుగు, లేదా చీకటి. అలాగే జీవితంలో నువ్వు కష్టపడితే సుఖపడతావు, లేదా కష్టాలు పాలవుతావు. ఏదైనా సరే నీ చేతిలోనే ఉంటుంది. గుర్తు. ఏ బంధమైనా సరే విడిపోవటానికి కారణం వాళ్ళతో మీరుండే ప్రవర్తన, మీరు చూపించే నిర్లక్ష్యం వల్లే. ఏ బంధానికైనా అతి ముఖ్యమైనది నమ్మకం, ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవటం. ఇది లేకపోతే ఏ బంధం కూడా నిలబడదు. గుర్తుపెట్టుకోండి.